ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనకి దసరా నవరాత్రులు అనేవి అక్టోబర్ 3వ తారీఖు పాడ్యం నుండి స్టార్ట్ అవుతాయండి. పాడ్యం నుండి స్టార్ట్ అయ్యేటప్పుడు చాలామంది చాలా అమ్మకి చక్కగా పూజ చేసుకోవాలి అని అనుకుంటారు కదండి. అయితే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు చేసుకోలేరు. అలాగే జాబ్స్, మెయిన్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు పీఠము, కలసము, అఖండ దీపం పెట్టి పూజ చేసుకోలేరు కదండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియోలో మనము ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే అంటే కంటెంట్ ఉంటే మాత్రమే లైక్ ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే చాలామందికి అమ్మకి చక్కగా ఈ 10 రోజులు పూజ చేసుకోవాలని ఉంటుంది కదండి. అయితే జాబ్ చేసిన వాళ్ళకి ఉంటుంది. అయితే జాబ్ చేసేవాళ్ళు అమ్మకి ఎలా పూజ చేసుకోవాలి అంటే, మనము మీరు ఒక 9 గంటలకు వెళ్తారు అనుకోండి ఆఫీస్కి, మనము ఈ 10 రోజులు కొంచెం అమ్మవారికి పూజ చేసుకోవాలి అని మీరు గట్టిగా సంకల్పం చేసుకొని ఎర్లీగా లెగాలండి. ఒక 3 గంటలు, సారీ అండి, 4:30కి 4కి లేస్తే మనకి పూజ అనేది తొందరగా అయిపోతుంది. అంటే మీరు అఖండ దీపం పెట్టవసరం లేదు, కలసం పెట్టవసరం లేదండి. మీరు చక్కగా మీరు ఇచ్చే పూజ ఎలా చేసుకుంటారో అలాగే అమ్మవారికి పటం పెట్టుకోండి. మీ దగ్గర లలిత అమ్మవారి ఫోటో ఉంటే లలిత అమ్మవారికి చేసుకోండి, చాలా చాలా మంచిది. లేదు అంటే విజయవాడ కనకదుర్గమ్మ ఫోటో ఉంటే కనకదుర్గమ్మ ఫోటో కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా లేవు అంటే మీరు చాలామంది లక్ష్మీ అమ్మవారికి కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈ నవరాత్రుల్లో దుర్గా అమ్మవారి స్వరూపముగా మనం పూజ చేస్తాం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి కాకుండా మీరు ఇంట్లో ఈ లలిత అమ్మవారి ఫోటో కానీ, లేదు అంటే పులి పైన కానీ సింహం పైన కానీ కూర్చునే అమ్మవార్లు కానీ, విజయవాడ కనకదుర్గ అమ్మవారు కానీ కొని తెచ్చిపెట్టుకోండి. ఈ నవరాత్రులకి మీరు పీఠం పెట్టకపోయినా పూజా మందిరంలో పెట్టుకొని అమ్మవారికి ప్రతిరోజు అంటే ఈ 10 రోజులు అమ్మవారికి పూలదండతో చక్కగా అలంకరించండి. అలంకరించుకొని ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారికి మీ ఇంటి దగ్గర అంటే కుంకుమ పూజ అయితే కంపల్సరీగా ఒక అరగంట స్పెండ్ చేయండి అమ్మవారి దగ్గర. కుంకుమ పూజ అయితే ఈ 10 రోజులు చేసుకోండి. పీఠం పెట్టకపోయినా పూజా మందిరంలో ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ పైన అమ్మవారి చిన్న విగ్రహం ఉండే మీ దగ్గర ఉంటే ఆ విగ్రహానికి చేసుకోండి. లేదు విగ్రహం మా దగ్గర లేదు అంటే కొంచెం ఒక ప్లేట్లో ఒక బంగారం కాయిన్ ఉన్నా సరే, లేదు అంటే ఒక నిమ్మకాయ అయినా సరే పచ్చటిది తెచ్చుకొని 9 రోజులు మనం ఆ నిమ్మకాయ మీదనే మనము కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక రూపాయి కాయిన్ అయినా వేసి అమ్మవారి స్వరూపంగా భావించి కుంకుమార్చన చేసుకోవాలన్నమాట. జాబ్ చేసిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి.
చేసేసుకొని అమ్మవారికి సూత్రాలతో అష్టోత్తరాలతో లలిత సహస్రనామం మీరు ఒక అరగంట స్పెండ్ చేయండి. లేదంటే అమ్మవారి దగ్గర గంట స్పెండ్ చేస్తాము అంటే గంట స్పెండ్ చేసుకొని చక్కగా పూజ చేయండి. ఎర్లీగా కొంచెం లెగిస్తే సరిపోతుంది ఈ జాబ్ చేసిన వాళ్ళకి. ఈ 10 రోజులు అఖండ దీపము, కలసము, ఆ తర్వాత పెట్టిన వాళ్ళంతా కఠినమైన నియమాలు ఏమీ అవసరం ఉండవండి. మనము నిత్య పూజలో అమ్మవారికి పూజ చేసుకుంటే మీరు శాకాహారం ఈ 10 రోజులు తినండి. అంటే కొంచెం సాత్విక ఆహారం అనమాట. అంటే ఉల్లి ఎల్లుల్లి ఏమీ వేసుకోవద్దండి. అలాగే కొంచెం బ్రహ్మచర్యం కూడా పాటించండి. అలాగే ఎవరికి మొప్పించొద్దు. ముఖ్యంగా ఏంటంటే ఆఫీస్కి చెప్పులు వేయకుండా వెళ్ళండి. ఈ 10 రోజులు షూ కానీ చెప్పులు కానీ ఏమీ వేసుకోకండి, ఓకేనా? చక్కగా మీరు మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చి మార్నింగ్ పూజ ఎలా చేసుకున్నారో ఈవినింగ్ కూడా అమ్మవారికి తలార అంటే మార్నింగ్ తలకి మీకు ఆరోగ్యం సహకరిస్తే ఈ 10 రోజులు తలస్నానం చేస్తే మంచిదేనండి. తలస్నానం ఆరోగ్యం సహకరించకపోతే మార్నింగ్ ఒకసారి చేసుకొని ఈవినింగ్ మళ్ళీ రిటర్ను ఆఫీస్ నుండి ఇంటికి రిటర్న్ వచ్చి చక్కగా అమ్మవారికి యథావిధిగా కుంకుమ పూజ మళ్ళీ 2 పూటలు చేసుకోండి. లలిత సహస్రనామం, ఖడ్గమాల, సౌందర్యలహరి, శ్రీ సూక్తం ఇలాంటివి మీకు వచ్చినవి చదువుకొని అమ్మవారి దగ్గర మళ్ళీ ఇంకా ఏదైనా బెల్లం ముక్కైనా పాలైనా మార్నింగ్ మీకు కుదరకపోతే ఇవి మార్నింగ్ పెట్టేసుకోండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత మీరు ప్రసాదం ఏదైనా నైవేద్యం సమర్పించండి. మీకు మార్నింగ్ తొందరగా లేస్తాము, అమ్మవారికి ప్రసాదం తయారు చేస్తాము అంటే తయారు చేసుకోండి. లేదు అంటే ఆఫీస్ నుండి రిటర్న్లో వచ్చిన తర్వాత చక్కగా అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. మార్నింగ్ అయితే అమ్మవారికి ఒక పండు, ఒక కాకపోతే పాలు, కాకపోతే బెల్లం ముక్క ఇలాంటివి ఏవైనా సరే సమర్పించండి. సమర్పించి సాయంత్రం మీరు వీలుంటే ప్రసాదం అమ్మవారికి చక్కగా ప్రసాదం అంటే తయారు చేసుకొని చక్కగా అమ్మవారి ఏ రోజు అవతారమో ఆ రోజు అవతారం అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకొని, అష్టోత్తరాలు చదువుకొని చక్కగా కుంకుమ పూజ చేసుకోండి. ఎటువంటి టెన్షన్ పడవసరం లేదండి. అమ్మవారికి అఖండ దీపం పెడితే, కలశం పెడితేనే అమ్మవారు మాకు కరుణిస్తారు అని ఎటువంటి టెన్షన్ అయితే పెట్టొద్దు, పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి భయం ఏమీ పడొద్దు. చక్కగా బ్రహ్మచర్యం పాటించండి. అలాగే ఎవరికి మొప్పించొద్దండి. అలాగే మీరు అమ్మవారికి చీర మాత్రం సమర్పించినట్టుగా అయితే అంటే ఈ 10 రోజులు అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటారు కదండి. మీరు దశమి రోజు అమ్మవారికి చీర చూపించి ఎవరికైనా ముత్తైదులకి మంచిగా ఇవ్వండి. అమ్మవారి స్వరూపముగా చాలా చాలా మంచిది. అది మనం కట్టుకోకుండా ఎవరికైనా మన ఇంట్లో కానీ మన పక్క వాళ్ళు కానీ ఎవరైనా సరే పండు ముత్తైదు ఉంటారు కదా, ముత్తైదులకి ఇవ్వండి. దశమి రోజు అమ్మవారికి చీరతో పాటు అంటే చాలామంది చీరలో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా అని బ్లౌజు ప్రత్యేకంగా పెట్టరు. బ్లౌజ్ పెట్టండి. బ్లౌజ్తో పాటు నిండుగా గాజులు, అమ్మవారికి అలంకారమైన వస్తువులు పెట్టి చక్కగా దశమి రోజు అమ్మవారికి చక్కగా చూపించి ఎవరికైనా అంటే నిండు ఫలదానం ఇవ్వండి. ఈ విధంగా మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ధూపం అయితే కంపల్సరిగా 2 పూటలు అమ్మవారికి ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత అమ్మవారి దగ్గర తీర్థం ప్రసాదం అయితే కంపల్సరిగా మనం తినాలండి. అశ్రద్ధ అయితే అస్సలు చెయ్యొద్దు. ఒక అరగంట అమ్మవారి దగ్గర ఉంచి తరువాత మళ్ళీ వెళ్ళి ఆ ప్రసాదం మనం నైవేద్యంగా, అంటే కలశం పెట్టిన వాళ్ళకి చెప్తున్నానండి ఇక్కడ, తీర్థ ప్రసాదాలు తీసుకొని అక్షతలు నెత్తి మీద వేసుకోండి. ప్రతిరోజు ఇలా తీర్థప్రసాదాలు తీసుకొని కుంకుమ బొట్టు మనం ధరించి అక్షతలు నెత్తి మీద వేసుకోవాలి ప్రతిరోజు అనమాట, అమ్మవారికి పూజ చేసిన తర్వాత. అలాగే అమ్మవారికి ప్రసాదం మాత్రం అశ్రద్ధ చెయ్యొద్దు. ఇంటిల్లపాది చక్కగా అమ్మవారికి పెట్టిన ప్రసాదము మనము స్వీకరించాలి. అలాగే చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఆ తర్వాత ఈ కుంకుమ ఏం చెయ్యాలి అని. ఈ కుంకుమ అనేది మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా సరే కుంకుమ పూజ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా పంచిపెట్టొచ్చు. లేదు అంటే మేము ఒక డబ్బాలో పెట్టి పూజా మందిరంలో పెట్టి ప్రతిరోజు మనము కుంకుమ అమ్మవారికి ధరించవచ్చండి. లేదు ఎక్కువగా అయిపోయింది కుంకుమ అంటే కొంచెం ఉంచి ఇంకెవరికైనా పంచిపెట్టండి. ఎక్కువ ఎక్కువ కుంకుమతో అర్చన చెయ్యొద్దు, కొంచెమైనా అమ్మవారికి సరిపోతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.